హాయ్ అండి, ఇది మా 8 సెంట్ల స్థలం. ఈ స్థలంలో మేము చిన్న రేకుల షెడ్ వేసుకున్నాం, అందులోనే ఉంటాం. మా మొక్కలు, మా తోట అంతా చూపిస్తాను. ఇవ్వండి. అంటే చుట్టూ గోడ కట్టుకోలేదు, రెండు వైపులు కట్టుకున్నాం, రెండు వైపులు తడికలు, ఎదురు తడికలు పెట్టుకున్నాం. ఈ కుళాయి, ఇది ఈశాన్యం కుళాయి. ఈ మందార చెట్లు మా మనవరాలు పట్టుకుంది సరే, పెద్ద మనవరాలు పుష్ప ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చింది. మా చిన్న మనవరాలు Lakshmi prasanna చూసారా. ఇవండి చెట్లు, అరటి చెట్లు అండి. ఇవి అరటి చెట్లు వేసాము చూసారా, అరటి చెట్లు.
అరటి చెట్టు ఇది.
ఇవ్వండి మందార మొక్కలు అంటే నాకు చాలా ఇష్టం. మందార మొక్కలు అవి బాగా పెంచుతాను.
పింక్ కలమందార పువ్వులు.
ఇవ్వండి అశోక మొక్క. ఇప్పుడు నేను చూపిస్తాను వెనక్కి. పర్లేదు. ఇవి టమాటా మొక్కలండి. ఇది అశోక మొక్క, ఈ టమాటా మొక్కలండి. మొక్క కనబడేలా చూడండి. ఇది గుంటగర్లాకండి, అంటే తల నల్లగా రావడానికి మా దొడ్లో ఎక్కువ వస్తాయి. ఇదిగో చూడండి, మేము తిని పాడేసిన మామిడి టెంకలండి. ఇలా మామిడి చెట్లు వచ్చి ఇవి చెరుకు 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 కప్పెట్టారు మా ఆయనగారు. ఇదిగోండి చెరుకు.
ఇంకో చెరుకు.
ఈ పళ్ళ మొక్కలండి, అరటి మొక్కలు. ఈ పళ్ళగళ్ళు తిని ఈ వంగ మొక్కలండి. ఇది వేప మొక్క, జూమ్ చేయి వేప మొక్క. ఈ పచ్చిమిరపకాయ, ఇది నీలం వంకాయ. ఇంకా మీకు అది చూపిస్తాను. అటు పదండి, అటు చూపిస్తాను.
ఇంకోటి.
ఇవి లిల్లీ మొక్కలండి. చూసారు పువ్వులు, ఇవి పువ్వులు అయిపోయినాయి, పువ్వులు అయిపోయినాయి.
బటర్ఫ్లై.
ఇవి ఇప్పుడు వస్తాయి లిల్లీ మొక్కలు. ఇది పువ్వులు అయిపోయినాయి. మొత్తం లిల్లీ మొక్కలన్నీ కట్టెట్టాను. ఈ బెండ మొక్కలండి, ఇవి బెండ మొక్కలు. ఇవి ఇదిగోండి మందార మొక్క. ఇది అందానికండి, అందానికి ఇది మొక్క.
కలబందండి ఇది. కలబందండి.
ఇదిగోండి ఆనపపాదు, చిన్న ఆనపకాయ దిగింది. ఇది ఆనపపాదు అండి, ట్రైలో పెట్టాను.
ఇది కలబందండి.
ఇదిగోండి టమాటా మొక్క, ఇది పూత వచ్చిందండి టమాటా మొక్క.
ఇది కలబందండి.
ఇక్కడ చూపించు, కలబందండి ఇది.
ఇది కలబందండి.
ఇదిగోండి ఇది ఇందులో ఎర్ర మందారం, ఇదేమో లైట్ బిస్కెట్ రంగు మందారం, రెండు కలిపి ఇందులో చిన్న కొమ్మలు గుచ్చానండి. కొమ్మలు గుచ్చితే బతికేసినాయి. నేను మందార కొమ్మలే గుచ్చుతానండి. ఇందులో బొబ్బాసి విత్తనాలు వేసామండి. ఈ బొబ్బాసి మొక్కలండి. ఈ మొక్కలు కరివేరు మొక్కలు కొంచెం ఎండలో పెట్టిన వలన చనిపోయినాయి.
ఇదేమో పింక్ కలరు, లైట్ పింక్ మందారం కొమ్మ తెచ్చి నాటాను. ఇది కోడిజుత్తు మొక్క అండి. అంటే కోడికి పుంజికి పైన ఉంటుంది కదండి, అది కోడిజుత్తు మొక్క. ఇది జామ కొమ్మ గుచ్చానండి. ఈ వైట్ బిల్లగన్నేరు, పింక్ బిల్లగన్నేరు. ఇవి బంతి మొక్కలండి. ఇలా కూలర్ పాడైపోయింది, ఆ కూలర్ కోసేసి ఇలాగ అందులో మట్టి వేసి ఇలా చేశాను.
బంతి పువ్వు కాసింది, వచ్చింది.
ఇంకోండి ఒక బంతి పువ్వు ఇప్పుడే వచ్చినాయి. ఇగోండి మొగ్గలు వచ్చినాయి.
పసుపు, ఆరెంజ్.
ఇవండి బొగడబంతి పూలు, చిన్నగా చూసారా పింక్ రంగులు వచ్చినాయి బొగడబంతి మొక్కలు. ఈ బాల్స్లో వస్తాయి బొగడబంతులు, ఇవన్నీ బొగడబంతులు. ఇది వైట్ బిల్లగన్నేరు. ఇది చంద్రకాంతం అండి. ఇది క్రోటన్స్. ఇది వేప మొక్క.
ఇది ఫ్రోటన్.
ఇది రావు మొక్క అండి. ఇది వాటర్లో వేసుకుని తాగితే కిడ్నీలో రాళ్ళు అవి కరిగిస్తుందండి. ఆ మొక్క పేరు అయితే తెలియదు కానీ నాకు ఆ మొక్క అండి. ఇది తులసి, ఇది కృష్ణ తులసి అండి. ఇదిగోండి, ఇది కూడా బొగడబంతి. ఇది పింక్ లిల్లీ అండి. పింక్ లిల్లీ, ఇది పింక్గా పోతుంది లిల్లీ. ఇక్కడండి ఇదిగోండి, ఇవి బిల్లగన్నేరండి. ఇలాగా గమేళాలు పాడైపోతే దాంట్లో మట్టి వేసి ఇలాగా పింక్ నాసు మొక్కలు కూడా ఇందులోనే కొంచెం చిన్న చిన్న కొమ్మలు పెట్టాను.
నాసు పూలు కింద వచ్చింది చూసారా,
ఈ పింక్ బిల్లగన్నేరు, వైట్ బిల్లగన్నేరు రెండు గమేళాలు పాడైపోయినాయి, అందులో మట్టి వేసిలా పెట్టాను.
అందానికి
ఇవి కనకాంబరం మొక్కలండి. ఇవి ఇలాగా కొంచెంగా అలా పాతాను. ఇదేమో ఈరోజే పెట్టానండి బకెట్లో మందార కొమ్మ. నాకు మందారం అంటే చాలా ఇష్టం అండి. ట్రైలో గోంగూర వేస్తే ఇలా రెండు బతికినాయి అంతే అండి. ఇంకా అక్కడ ఉన్నాయండి చూపిస్తాను. ఇది చిక్కుడు పాదండి, అది బీరపాదండి. ఇదేమో చిక్కుడు మొక్క అండి. ఇది పాదు వేరు, మొక్క వేరండి. ఇది తెల్లగుత్తు పూలు అండి. ఇది చూసారా, వైట్ వైట్ ఉంది, వైట్.
వైట్.
ఇది వచ్చి పసుపు మొక్క అండి. అంటే పసుపు కొమ్మ మొక్క ఉంది. పసుపు పెరుగుతుంది అన్నమాట. దీంట్లో ఫ్లవర్ కూడా వస్తుంది మనకి. ఇది ఇట్లా. ఇది సన్నజాజి అండి. సన్నజాజి, విరజాజి రెండు కలిపి పందిరి పెట్టాము ఇలాగా.
ఇది క్రాటన్స్.
తొక్కేసిన బెండకాయ.
ఇది క్రాటన్స్.
బెండకాయ.
ఇవి టమాటా మొక్కలండి. చూసారా, పూత వచ్చింది ఇందులో కూడా టమాటా. ఇది తెల్ల వంగ అండి. ఇది నేల గోరింటా పువ్వు అండి. ఈ పువ్వులు చాలా బాగుంటాయి. నేల గోరింటాకు మొక్క ఇది కాదు, నేల గోరింట పువ్వులు, నేల గోరింట అంటారు పువ్వులు.
గురింటగా. పువ్వులు కాదు.
ఇది శంకు మొక్క అండి. ఇది శంఖం పూలు పూస్తాయి.
శంఖం.
ఇది ఎర్రగుత్తు పూలు అండి. ఇది ఎర్రగుత్తు పూలు పూస్తాయి. ఇది టెంకీస్ మొక్క అండి. ఇది
టెంకిస్ చూసారా ఎంత అందంగా ఉందో?
టెంకీస్ ఫ్లవర్ చాలా ఉండి ఇవ్వండి, ఇలా అయిపోయినాయి ఇట్లా ఫ్లవర్.
వల్లిపోయింది.
ఇవ్వండి, ఇంకా మొగ్గలు ఉన్నాయి. ఇది ఒకటి ఫ్రెష్గా విడిసింది. ఇది తెల్లవంగ అండి. ఇది ఆవాల మొక్కలండి. ఇదిగో పూత కూడా వచ్చింది దీనికి, ఆవాల మొక్కలు. ఇదిగో కాయలు కూడా వచ్చేసినాయి చూసారా. ఆవాలు ఇందులో వస్తాయి. ఇది ములక్కొమ్మ అండి. ఇది ములక్కొమ్మ తెచ్చేసాం. ఇగో ఈ కొమ్మ తెచ్చారండి. ఈ కొమ్మ పాతాము.
ములక్కాడ కొమ్మ
ఈ కొమ్మ పాతితే ఇంత ఎదిగిపోయింది, చెట్టు అయిపోయింది.
ఇదంతా వచ్చింది. ఆకులు లేకుండా రెండు ఆకులు ఉంటే అలా వచ్చింది.
ఇది నీలం వంగండి. ఇక్కడ ఇది నీలం వంగండి.
ఇది గులాబీ పువ్వు అండి.
ఇది నీలం వంగండి. పెట్టరా. ఇది పెండలం అండి. ఇది పెండలం అండి. దీంట్లో పెండలం దుంప పాతేనండి. ఇదిగోండి, ఇది పెండలం ముక్క, చిన్న ముక్క పాతే ఇలా పాదయింది, ఇలా వచ్చింది. ఇది పైకి ఎక్కిందామని. ఇవి నాసు మొక్కలండి. ఇలా బాటిల్లో కప్పెట్టాను. ఇది పైనాపిల్ అండి. తలకాయలు తీసి ఇలా వేసాము. ఇది బంగాళాదుంప అండి. బంగాళాదుంప చాలా ఉంచాము, పోయినాయి. ఎండకు చనిపోతున్నాయండి, ఎండ వల్ల అలాగ అయిపోయినాయి. ఇలా చిన్ను అటు వెళ్ళు, ఇటు ఇటు చెప్పు. ఇది పట్టుకో, చూపించు.
ఇది తెల్ల గులాబీ పువ్వు అండి. తెల్ల గులాబీ పూలు కోస్తాయి.
తెల్ల గులాబీ చెట్టు ఇది.
ఇది పసుపు గులాబీ చెట్టు అండి.
అది పింక్
ఇది డార్క్ పింక్ మొక్క అండి.
గులాబీ మొక్క.
గులాబీ మొక్క.
దాటగలవా? జాగ్రత్త.
ఇది లైట్ పింక్ అండి గులాబీ మొక్క.
అది వైట్.
ఇది కూడా వైట్ అండి. రెండు వైట్లు ఉన్నాయి లైట్గా.
ఇది పొనగంటాకు,
పనగంట ఆకండి, కళ్ళకి మంచిది.
కళ్ళకు మంచిది. పప్పులో వేసుకున్న
పప్పులు వేసుకున్న బాగుంటుంది.
బాగుంటుంది. పచ్చడి, రోటి పచ్చడి చేసుకుంటే బాగుంటుంది.
రోటి పచ్చడి చేసుకుంటే బాగుంటుంది.
ఇది బచ్చల కూర అండి.
ఇది బచ్చల కూర అండి.
పప్పులో వేసుకుని తినాలి, కంటికి హెల్త్కి మంచిది,
పప్పులు వేసుకుని తినాలి, హెల్త్కి మంచిది.
మంచిదండి.
మంచిదండి.
ఇది గోంగూర,
ఇది గోంగూర,
పప్పులో వేసుకోవచ్చండి. ఇది కూడా చెప్పు,
పప్పులు వేసుకోవచ్చండి.
ఇది కూడా బాగుంటుందండి,
ఇది కూడా బాగుంటుందండి, హెల్త్కి మంచిదండి.
హెల్త్కి మంచిదండి. ఇది చెప్పు,
ఇది తులసి మొక్క అండి, ఆరోగ్యానికి బాగుంటుందండి.
ఆరోగ్యానికి మంచిదండి ఇది.
ఆరోగ్యానికి మంచిదండి ఇది.
ఇది కూడా మనకి రొంప, దగ్గు, జలుబు ఏమైనా చేస్తే
ఇది కూడా మనకి రొంప దగ్గు ఏమైనా చేస్తే తగ్గించడానికి ఇది వాడతారు.
నీటిలో వేసుకుని మరగబెట్టుకుని
నీటి వేసుకుని మళ్ళీ పెట్టుకుని తాగాలి.
కొంచెం పసుపు వేసుకుని తాగితే
కొంచెం పసుపు వేసుకుని తాగితే
మనకి బాగుంటుందండి ఆరోగ్యం.
మనకి బాగుంటుంది,
దగ్గు రొంప తగ్గుతుందండి.
దగ్గు రొంప తగ్గుతుందండి.
ఇది సపోటా చెట్టు అండి.
ఇది సపోటా చెట్టు అండి.
చూసారా, లైట్గా చిన్న కాయ వస్తుంది. ఇదిగోండి సపోటా కాయ, ఇదిగోండి. ఇది కనబడిందా? కనబడేలా తీస్తున్నావు పిల్ల. ఇది మనీ ప్లాంట్ అండి. ఇది మనీ ప్లాంట్. ఇలా దీనికి ఎక్కేస్తుందండి తులసి మొక్కకి మనీ ప్లాంట్ ఎక్కిస్తుంది. ఒకసారి చూపించు. డ్రాగన్ ఫ్రూట్ చూపిందాం. అది చూపించు. అది చిన్న ఉసిరి, ఇలా రా చూపించు. ఇంకా ఇది చిన్న ఉసిరి అండి. ఇది చిన్న ఉసిరి. మొన్న ఉసిరి చాలా కాపు ఉండేది, కాపు ఉంది కానీ కోతులు ఉంచట్లేదండి, అందుకని నరికేసాము. మళ్ళీ చిగురించేసింది. ఇది చిన్న ఉసిరి అండి, పుల్ల పుల్లగా ఉంటాయి, బాగుంటుంది. పప్పులోకి అయ్యి పుట్టినా కూడా తినచ్చు. ఇగో ఈ పిల్ల డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు తెచ్చింది చూడండి. చిన్నపిల్ల ఇలా పట్టుకో. ఇది డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు అండి. విత్తనాలు వేస్తే ఇలా వచ్చినాయి డ్రాగన్ ఫ్రూట్. వాళ్ళు అమ్మేసింది చూసారా, భలే ముద్దగా వచ్చినాయి. కొంచెం ఎదిగాక వేరే దాంట్లో పాతాలి. అలా ఇది మా స్థలం అండి అంతా. ఇదంతానే.
నేను చేస్తాను, మీరు చెప్పండి.
నేను
నేను చెప్పు చిన్ను.
ఇది కొబ్బరికాయ చెట్టు అండి. కొబ్బరికాయ చెట్టు అండి.
అది ఎల్లో కొబ్బరి, ఎల్లో కొబ్బరి.
కొబ్బరికాయలు కాస్తాయి. ఇది ఎల్లో కొబ్బరి అండి.
కొబ్బరి ఎల్లో ఉంటాయి కాయలు.
ఇది గ్రీన్ కొబ్బరి,
ఇది గ్రీన్ కొబ్బరి అండి.
ఇది గ్రీన్ అండి. గ్రీన్ కాయలు బాగా కాస్తాయి,
గ్రీన్.
తీగ ఉంటాయి, చాలా తీగ.
తీయగా ఉంటాయి.
ఇది పెద్ద గ్రీన్, పెద్ద చెట్టు ఇది.
పెద్ద చెట్టు అండి.
ఇది పెద్ద గ్రీన్ అండి.
ఇది కూడా డార్క్ గ్రీన్, డార్క్ గా ఉంటాయన్నమాట.
గో అక్కడ చూడండి, అక్కడ చూడండి, ఒక్క కొద్దిగా కాయ వచ్చింది.
కాయ వచ్చింది,
చూసాను.
కాయలు బాగా వస్తున్నాయి పైన.
ఇది అరటికాయ అండి.
ఉండు ఇంకా అది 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 డార్క్, అది బాగా ఎల్లో కలర్, బాగా అంటే గోల్డ్ స్పాట్ రంగు.
ఫస్ట్ కలర్ అండి, డార్క్ ఎల్లో. చూడండి ఎలా పెద్ద పెద్ద అవుతున్నాయో కాయలు, చాలా బాగుంటాయి. డార్క్ ఎల్లో, ఇది డార్క్ ఎల్లో కాయలు కాస్తాయన్నమాట. తీయగా ఉంటాయి,
బత్తాయి చెట్టు చూపించు.
చూడండి, ఇక్కడ ఎల్లోగా ఉన్నాయి చూడండి.
కాయలు కూడా బాగా వస్తున్నాయి. ఇప్పుడు బత్తాయికాయలు అండి. బత్తాయికాయలు చూడండి ఎలా కాస్తున్నాయో.
ఈ చెట్టు నిండా ఉండి అండి.
రసం చాలా బాగుంటుందండి.
ఒకటి మీకు చెప్పాలి దీని గురించి. ఈ బత్తాయి చెట్టు నిజంగా మా మనవరాళ్ళిద్దరికి, మా పాపకి ఒంట్లో బాగోపోతే ఈ బత్తాకాయల చెట్టు నిండా ఫుల్గా ఉండేయండి. ఈ తీసి రసం తీసి పిల్లలకి రోజు ఇవ్వడం వల్ల కోలుకున్నారండి.
అవన్నీ రసం తీసి ఇచ్చేది.
నిజంగా పట్టుకో. నిజంగా మీకు ఏం చెప్పాలంటే ఇలా చూడు, ఇక్కడ నాకు చూడు. నిజంగా ఈ బత్తాయి చెట్టు అండి, నిజంగా దండం పెట్టాలండి, అంత మంచి చెట్టు అండి ఇది. దీనివల్లే మా మనవలు, మా పిల్ల అందరూ ఆరోగ్యంగా ఉన్నారు. రోజుకి 2 కాయలు పిల్లలకి, ఒక్కొక్కరికి 2 కాయలు చొప్పున ఇస్తే మా పిల్లలు కోరుకున్నారు. ఇది అంత మంచి, ప్రకృతి మంచిదంటారు చూసారా, అలాగే ఇలాంటి చెట్లు చాలా మంచివి అండి. ఈ చెట్ల వల్ల మనం బతుకుతున్నామండి. బత్తాకాయలు చాలా ఫుల్గా ఉండేయండి, మామూలుగా ఉండేవి ఇదిగోండి, అంటే మేము కోసేసిన వల్ల.
ఇప్పుడు తగ్గిపోయినాయి. అలా కోసేసి కోతులు అన్నీ వచ్చేసినాయి.
ఇదిగోండి చూసారా ఎన్ని కాయలు.
ఏమైనా ఉంటే కొయ్యమమ్మ.
ఇదిగోండి కాయలు, చాలా కాయలు కోసేసామండి.
బోళ్ళు గుత్తుగా వచ్చింది చూసారా, లోనైతే గుత్తు.
చూసారా కాయలు మొత్తం గుత్తులు గుత్తుల కింద ఉండేయండి. కాయలు అంత ఎక్కువ దిగి మాకు.
ఇప్పుడైతే తక్కువే అండి.
ఇదిగోండి ఇలాగా గుత్తులు గుత్తుల కింద ఉంటాయి.
నాకు కావాలి.
పట్టుకో.
ముగ్గిందా? ముగ్గిందా?
కొయినా
కొయ్యమంటుంది చూసారా మా చెల్లి. అలా అలా నాకు ఇక్కడ తీగలు
ఇగో కోస్తున్నాను.
చూసారా ఎలా వస్తుందో. ఇంకా బయటకు వచ్చేద్దాం.
ఇక్కడ నిమ్మకాయ చెట్లు,
నిమ్మ చెట్లు అండి. ఈ నిమ్మ చెట్లు,
నిమ్మ చెట్టులకి చాలా ముళ్ళులు ఉంటాయండి.
ఇదిగోండి
నిమ్మకాయలు అయితే కాస్తున్నాయన్నమాట.
నిమ్మకాయలు కూడా బాగానే కాసినాయండి.
పూత అయితే ఇప్పుడు వచ్చి చూడలేదు.
పూత ఎందుకు చూడలేదు? ఇగో పూత, ఇది
ఇది పూత వచ్చేసిందండి, నేను చూడలేదు, ఇప్పుడు చూసా,
పూత వచ్చింది. బోలు కాయలు కాసినాయి కదమ్మా. పప్పు నిమ్మకాయ అన్నీ వండుకునే వాళ్ళం కదా.
చూడలేదు.
ఇవి రసం ఎక్కువ అండి, తొక్క పలసన రసం ఎక్కువ. ఇవి నిమ్మ చెట్లు. ఇవి నిమ్మ చెట్లు ఒక 4 చెట్లు ఉన్నాయండి. ఇలా చూపించు, 4 చెట్లు అండి.
4 చెట్లు ఉంటాయి, చాలా ముళ్ళు ఉన్నాయి వీటికైతే.
హాయ్ ఫ్రెండ్స్, ఇది
ఇది ఒక చెట్టు అండి, ఇది ఒక చెట్టు అండి.
2
కింద చూపించు. ఈ 2 చెట్లు అండి. ఇది ఒకటండి. 3 ఇంకో నిమ్మకాయ ఉంది, అదొకటండి. 4 చెట్లు, అదొక చెట్టు, 4 చెట్లు అండి నిమ్మ చెట్లు.
4 చెట్లు ఉన్నాయి మా ఇంట్లో కరెక్ట్గా.
ఇది అరటికాయ చెట్టు అండి.
మా చెల్లి చెప్తుందంట,
ఇవి కూరగాయల,
అరటికాయ చెట్టు అండి.
చెప్పు.
కూరగాయల కూర వండుకునేది.
కూర వండుకోవాలి దీంతో.
పడిపోతుంది.
హెల్త్ మంచిదండి, హెల్త్కే అరటికాయ.
కిడ్నీలు రాళ్ళు ఉండవు.
కిడ్నీలో రాళ్ళు ఉండవు, క్లీన్గా ఉంటుంది.
దా
ఈ పక్క రండి.
చూసారా పచ్చిమిరకాయ మొక్కలండి.
పచ్చిమిరపకాయలు వచ్చేస్తున్నాయి చూసారా?
చూసారా పచ్చిమిరకాయ మొక్కలు?
రెడ్ అది, గ్రీన్ ఇది
ఇదిగోండి ఎంత పూత మీద ఉంది, కాపు మీదనే.
బాగా వచ్చేస్తున్నాయి.
ఇది సీతాఫల చెట్టు అండి.
ఇలా సీతాఫల చెట్టు,
చూసారా సీతాఫల చెట్టు.
కొబ్బరికాయలు కూడా వస్తున్నాయి. ఇంకా
గ్రీన్ కొబ్బరి, ఇది కొబ్బరి వైటా, ఇది కొబ్బరి, ఇదే కొబ్బరి
ఇంకోటి పచ్చిమిరపకాయలు ఇక్కడ కూడా ఉన్నాయి. నాకు
ఇది
చెప్పు.
అది సన్నజాజి అండి, సన్నజాజి మొక్క.
ఇది
దాని పైన
అది పాదు అలా పైకి ఎక్కించాం పందిరేసి.
శంఖం పువ్వు పాదు కూడా ఉన్నట్టు దానిపైన.
అందులోనే విరజాజి 2, దీంట్లో ఇంకోటి. రాకండి ఇక్కడికి, పడిపోతారు. ఇది కరివేపాకు మొక్క అండి, కరివేపాకు. ఇది కరివేపాకు మొక్క. ఇది దానిమ్మ మొక్క. ఇవి మల్లంట్లు అండి, మల్లంట్లు ఇలాగ వేసాను మల్లంట్లు.
అమ్మా
వస్తున్నా నాకు. ఇది జాన్ చెట్టు అండి.
కాయ తొక్క తోలమంటావా, రసం తీయమంటావా?
ఇది బాగా ఆగు, కొడుతున్నా అంటే కొట్టుకో. ఇది శంఖం పూల మొక్క అండి. రేకు వేడి వచ్చేస్తుందని పైకి ఎక్కించుకుంటున్నాం రేకు మీదకి. అలాగా ఎండాకాలం ఉండలేకపోతున్నాం, అందుకని పైన హాల్లో చల్లగా ఉండట్లేదని ఎక్కించుకుంటున్నాం. మా చిన్నుగాడు చూసారా బంతకాయలు, ఆ బత్తకాయలు పట్టుకుని డ్యాన్స్ చేస్తుంది ఆ పిల్ల. ఇదండి మా స్థలం. ఇది.
ఉండే ఇక్కడ ఇలా కుండీ కింద కట్టుకుని తామర పూలు వేస్తామండి.
కలర్ఫుల్ మొక్క మా ఇంట్లో కుండీ ఉంది.
తామర పూల మొక్కలు మొన్నటిదాకా పూసినాయి, ఇప్పుడు కొంచెం ఆగింది మళ్ళీ.
ఫిష్లు బాగున్నాయి.
తామర పూల మొక్కలండి.
గార్డెన్ అదొక కలర్ఫుల్ అయితే 2-3 పూసినాయి.
ఇక్కడే వినాయకుడిని ప్రతిష్ఠ చేసాం మేము. ఇక్కడ
పండు
మందార చెట్లు చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి పువ్వులు. ఇది ఒక మందార చెట్టు, చాలా మందార చెట్లు ఉన్నాయి మా ఇంటికాడ.
బండి
మందార పూలు చాలా ఎర్రగా ఉన్నాయి.
ఇది జామ మొక్క, జామ మొక్క. దీంట్లోనే సీతాఫలం కూడా ఉంది. ఇది సీతాఫలం,
సీతాఫలం చెట్టు,
అది సీతాఫల చెట్టు.
ఇది జామకాయ, ఇది సీతాఫలం చెట్టు.
ఇగో అండి సీత, ఇగోండి సీతాఫలం చెట్టు.
మొక్కలు వస్తున్నాయి.
పిల్లలు
పూలు అయితే ఉన్నాయి మా ఇంట్లో చెట్లు.
మీరు ఎదరికొచ్చేస్తుంటే నేను ఏం చేస్తాను, వెనక్కుండా తెస్తాను. అలా ఉండండి, ఎదరికొచ్చేస్తారు. ఇప్పుడు మీకు ఒక్కటి చూపిస్తాను. మొన్న షోరూమ్కి వెళ్ళినప్పుడు తీసి చూపిందాం అనుకున్నాను, అవ్వలేదు. ఇప్పుడు చూపిస్తాను.
సర్ప్రైజ్.
మేము ఇక్కడ రా, నువ్వు ఇచ్చుకో. సర్ప్రైజ్ అంటావు కానీ ఏం చూపించు.
అమ్మమ్మ నుంచి అమ్మ
ఇప్పుడు చూపించు. ఇది షోరూంలో మొన్న కొత్త బండి తీసుకున్నామండి. ఇంట్లో ఎక్కడికన్నా వెళ్ళడానికి బండి లేక ఇబ్బంది పడిపోతున్నాము, నడుచుకుంటూ వెళ్ళలేకపోతున్నాము. అందుకని బండి తీసుకున్నాను, కొత్త బండి.
కూర్చో.
మొన్న నుంచి చేద్దాం అనుకుంటే ఇంట్లో ఒంట్లో బాగోపోవడం, అన్ని విధాలా ఏంటో ఇబ్బంది ఇబ్బంది కింద ఉంది. అయాల షోరూమ్కి వెళ్ళినప్పుడు కూడా నీరసంగానే ఉంది, ఇంకా అయాల చేయలేకపోయాము. ఇది కొత్త చూపించవా?
దింపండి.
దిగిపో.